వైకాపా నాయకులు శ్మశానాన్ని కబ్జా చేశారని మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి దృష్టికి తీసుకెళ్లే తనపైనే కేసు పెట్టి ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఓ వృద్ధుడు వాపోయారు. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఎన్ రంగాపురంలో బుగ్గన ఎన్నికల ప్రచారానికి వచ్చారు. వైకాపా నాయకుల కబ్జాలపై 6వ వార్డు మెంబర్ సుంకన్న బుగ్గనకు చెప్పారు. ప్రచారం అయిపోయిన తర్వాత పోలీసులు వచ్చి స్టేషన్కు తీసుకెళ్లారని సుంకన్న తెలిపారు. 2 రోజులు స్టేషన్లో ఉంచి అన్నం నీళ్లు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమాలపై చెప్పిన సుంకన్నపైనే కేసు పెట్టి ఇబ్బంది పెట్టడమేంటని గ్రామస్తులు నిలదీశారు.
శ్మశానం అంతా కబ్జా చేసినారు వైఎస్ఆర్ వాళ్ళు. ఇట్లా స్కూల్ ఉంటే స్కూల్ ఆక్రమించుకున్నారు. దాని నుండి నేను పోయి అడిగింటే నన్ను పోలీసు వాళ్ళని తోలుకొచ్చి కేసులు పెట్టినారు. ఇట్లా అడిగితే కూడా తప్ప సార్ మాది. నేను 6వ వార్డు నెంబర్ని, నేను నెంబర్ కూడా అడగకూడదా సార్ ఇలాని. మళ్ళీ ఈ పరిస్థితి ఏం సార్ ఇది? నన్ను ఇట్లా తిప్పలు పెడుతున్నారు. నా వయసును చూసినా వాళ్ళు గౌరవించకుండా నన్ను చిత్త హింసలు పెడుతున్నారు సార్. ఇట్లా నేను అడిగిన తప్పని నన్ను నా మీద కేసులు పెట్టి.
బుగ్గన రాజేంద్ర ప్రచారం వచ్చినాడు. వచ్చినప్పుడు పెద్ద మనిషి సుంకన్న మాట్లాడినాడు. మాకు ఇట్లా శ్మశానంలో ఇబ్బంది అయింది, శ్మశాన వాటికలో కొంచెం కబ్జా చేసినారు, కొంచెం దాన్ని పరిష్కారం కావాలా సార్ అని అడిగినాడు. దానికి వచ్చేసి కోనేరుకి నీళ్ళకి ఇబ్బంది అయింది, అది మట్టి బోర్డు చేసినారని అడిగినాడు. ఊరందరి కోసం అడిగినాడు. 10 మందికి కావాల్సింది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఊర్లో సమస్య. ఒకసారి దండోరుగానే ఇచ్చారు, ఇది స్థలాలు వచ్చినారు, సర్వే వచ్చి మళ్ళీ వెనక్కి పోయినాడు. దానికోసం వచ్చి కొండపై లోపల దింగి ఇదేంది సమస్య సార్? అసలుకి అసెంబ్లీ ఏం అడగడం ఏం తప్పు, రాజారెడ్డిని మంత్రి కాబట్టి అడుగుతారు. పెద్ద చిన్న ముక్క ముక్కడం పెద్ద దగ్గర ముక్కుదామని అనుకుని పోయినాడు మనిషి. ఈ చిన్న చిన్న ఏం అడగాలని, కానీ దానికి అది ఇట్లా ఇది ఇట్లా అని దొబ్బేసి వాళ్ళు అట్లా చేసి మళ్ళీ బయట పోయినాక ఫోన్ చేసి ఎస్ఐ పోలీసు పిలిపించి ఇట్లా బెదిరిస్తున్నారు సార్. ఇంకా ఎవరిని అడగలంగా పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళకారు, వాళ్ళని అడిగితే వాళ్ళు కానీ ఎందుకు వస్తారు, ఇంకా ఎవరిని అడగలంగా ప్రజలు.
ఇట్లా మా ఊరి శ్మశాన వాటికి ఉండేదాన్ని కబ్జా చేసుకొని వాళ్ళ పేరు మీద చేపించుకున్నందువలన దాన్ని బుగ్గరాజారెడ్డి గారిని అడిగితే మీ పార్టీ కార్యకర్తలు ఇట్లా కబ్జా చేసినారని చెప్పింటే సార్ గారు వచ్చేసి పోలీసులను పిలిపించి మా పెద్దనాన్న మీద కేసు పెట్టి జరగడం జరిగింది. అడిగినందుకు కూడా ప్రజల మీద కేసులు పెట్టి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు.